Hi friends, welcome to Shiva tutorial. Friends, మనం ఎన్సీఈఆర్టీ సిరీస్లో భాగంగా జనరల్ సైన్స్ గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. దానిలో భాగంగా ఎయిత్ ఎయిత్ ఫిజిక్స్ పార్ట్ టూలో ఫస్ట్ లెసన్ ఏంటి అని అంటే కాంతి. కాంతి అనగా ఏమిటి, అదేవిధంగా కాంతి ఎలా ప్రసరిస్తుంది, అదేవిధంగా కాంతికి సంబంధించినటువంటి పరావర్తన నియమాలు కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. కన్ను గురించి తెలుసుకున్నాం, అదేవిధంగా అంధబిందువు అంటే ఏమిటి, ఇలా కాంతి గురించి మనం డిస్కస్ చేయడం జరిగింది. సెకండ్ లెసన్ ఏంటి అని అంటే మనకు సెకండ్ లెసన్ ఏంటి అని అంటే విద్యుత్ ప్రవాహం. విద్యుత్ అనేది ప్రవహిస్తే దాని వలన ఏర్పడేటువంటి రసాయన ఫలితాలు ఏమిటి? ఓకే, ఏ పదార్థాలు అయితే విద్యుత్తుని ప్రసరింపచేస్తాయో వాటిని ఏమంటాము? ఉత్తమ విద్యుద్వాహకాలు. అంతే కదా, ప్రసరింప చేస్తేనే ఉత్తమ విద్యుద్వాహకాలు అని అంటాం. మరి ప్రసరింపచేయని వాటిని ఏమంటాము? అధమ విద్యుత్ వాహకాలు, అధమ విద్యుత్ వాహకాలు అని అంటాం. రాగి మరియు అల్యూమినియం లాంటి లోహాలు మనం క్రితం క్లాస్లో మాట్లాడుకునేటప్పుడు లోహాల యొక్క ధర్మాల గురించి మాట్లాడుకునేటప్పుడు మీకు గుర్తున్నాయా? ఏడు ధర్మాలు అనేవి లోహాలకు ఉన్నాయి. వాటిలో ఏంటి అని అంటే అవి విద్యుత్తుని ప్రసరింపచేస్తాయి. ఏం చేస్తాయి? విద్యుత్తుని తమ గుండా ప్రసరింపజేస్తాయి. అంటే రాగి మరియు అల్యూమినియం లాంటి లోహాలు విద్యుత్తును తమ గుండా ప్రసరింపచేస్తాయి. విద్యుత్ యొక్క ఉష్ణ ఫలితం అంటే ఇది ఉంది, ఇది ఒక వస్తువు. ఈ వస్తువు గుండా విద్యుత్ ప్రవహించినప్పుడు ఇలా ప్రవహించడం వలన ఉష్ణ ఫలితం, ఉష్ణం అంటే వేడి, అంటే విద్యుత్ దీని గుండా ప్రవహించడం వలన ఇదేమవుతుందంటే వేడెక్కుతుంది. అంటే ఉష్ణ ఫలితం, విద్యుత్ యొక్క ఉష్ణ ఫలితం వల్ల ఫిలమెంట్ ఫిలమెంట్ వేడెక్కి ఎక్కువ ఉష్ణోగ్రతకు చేరుకోవడం వలన బల్బ్ అనేది వెలుగుతుంది. మనం పదిహేను రూపాయల బల్బు, ఇరవై రూపాయల బల్బు అనేది చాలామంది ఎక్కువ మంది వాడుతూ ఉంటారు. ఇప్పుడంటే అలాంటివి చాలా వరకు తగ్గాయనుకోండి. అప్పట్లో వాడేవాళ్ళు అది ఎందుకని అంత కరెంటుని కరెంటుని అనేది కరెంటు బిల్లు ఎక్కువ రావడానికి ఛాన్స్ ఎక్కువ ఉందంటే విద్యుత్తు విద్యుత్ యొక్క ఉష్ణ ఫలితం అంటే విద్యుత్ దాని గుండా ప్రసరింపవాలి ప్రసరించాలి, తద్వారా ఆ ఫిలమెంట్ అనేది వేడెక్కాలి, ఇలా వేడెక్కి ఆ బల్బ్ అనేది వెలగాలి. కాబట్టి దానికి ఉష్ణ ఫలితం ఉష్ణ ఫలితం అనేది ఎలా ఉంటుందంటే చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మనం బల్బు వెలగడానికి దాన్ని పెడితే అదేం చేస్తుందంటే బల్బు వెలగటంతో పాటు ఉష్ణాన్ని కూడా ఇస్తుంది, ఉష్ణాన్ని కూడా ఇస్తుంది. ఇదేంటి అని అంటే మరి ఇది మనకి నష్టమే కదా, ఖచ్చితంగా నష్టమే. ఓకే, వాస్తవానికి చాలా పదార్థాలు కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో తమ ద్వారా విద్యుత్తును ప్రవహింపచేస్తాయి. చాలా వరకు పదార్థాలు కూడా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో తమ గుండా విద్యుత్తును ప్రసరింపచేస్తాయి.
ఉప్పును స్వేదన జలంలో కరిగించినప్పుడు మనకు ఉప్పు ద్రావణం అనేది వస్తుంది. ఈ ఉప్పు ద్రావణం అనేది మరి మంచి విద్యుద్వాహకమా లేదా చెడు విద్యుద్వాహకమా లేదా అధమ విద్యుద్వాహకమా అంటే ఇది విద్యుద్వాహకం, మంచి విద్యుద్వాహకం. అంటే దీని గుండా విద్యుత్ అనేది ప్రవహిస్తుంది. ఓకే, ఇక్కడ ఏమంటున్నాడంటే కుళాయిలు, చేతి పంపులు, బావులు మరియు చెరువుల నుండి వచ్చే నీరు స్వచ్ఛమైనది కాదు స్వచ్ఛమైనది కాదు అందులో చాలా లవణాలు ఉన్నాయి. మరి చాలా లవణాలు ఉన్నాయి అని అంటే ఆ నీరు అనేది మంచి విద్యుద్వాహకము. ఎందుకంటే ఇక్కడ మనం ఉప్పును కరిగించాము, ఇక్కడ ఉప్పును కరిగించాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ దాంట్లో చాలా వరకు లవణాలు ఉన్నాయి. మరి ఆ లవణాలు ఉన్నటువంటి నీరు అనేది మంచి విద్యుద్వాహకం. అయితే స్వేదన జలంలో లవణాలు ఉండవు కాబట్టి అది అధమ విద్యుత్ వాహకం లేదా అధమ వాహకంగా పనిచేస్తుంది. అంటే లవణాలు ఉంటే మంచి విద్యుద్వాహకము, లవణాలు లేకపోతే అధమ విద్యుత్ వాహకం. క్లియర్ కదా? ఓకే. తక్కువ మోతాదులో సహజంగా తక్కువ మోతాదులో సహజంగా నీటిలో ఉన్న ఖనిజ లవణాలు మనిషి ఆరోగ్యానికి లాభదాయకం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే మానవుని యొక్క జీవితంలో సమతుల్యంగానే ఉండాలి, ఎక్కువ ఉండొద్దు, తక్కువ ఉండొద్దు. కానీ తక్కువ మోతాదులో సహజంగా నీటిలో ఉన్నటువంటి ఖనిజ లవణాలు అనేవి మనిషి ఆరోగ్యానికి లాభదాయకం. ఎల్ఈడి బల్బుల గుండా బలహీన విద్యుత్ ప్రవహించినప్పటికీ అవి వెలుగుతాయి. అంటే అప్పుడప్పుడు బల్బుల గుండా కరెంట్ అనేది తక్కువగా పాస్ అయినా సరే ఈ ఎల్ఈడి బల్బులు ఏం చేస్తాయి అంటే వెలుగుతాయి వెలుగుతాయి. ఓకే, ఇక్కడ ఏం లేదు. విద్యుత్ ప్రవాహం బలహీనంగా ఉన్నప్పటికీ, విద్యుత్ ప్రవాహం అనేది బలహీనంగా ఉంది అంటే ఈ వస్తువు ఉంది, ఈ వస్తువు గుండా ప్రవహించే విద్యుత్ అనేది చాలా తక్కువగా ఉన్నప్పటికీ అయస్కాంత సూచీలో కదలికలను మనము చూడవచ్చు. అంటే అయస్కాంతం యొక్క ప్రభావాన్ని, అంటే అది అయస్కాంతాన్ని ప్రభావించేటప్పుడు మాత్రం ఎటువంటి తేడా అనేది ఉండదు. వాటర్ బాటిల్ క్యాప్ని తీసుకొని వాటికి రెండు టీ స్పూన్ల స్వేదన జలాన్ని సమానంగా పోయాలి. అంటే గుర్తుపెట్టుకోండి, ఒక ఒక ఎక్స్పెరిమెంట్ ఇచ్చాను అంటే దాని ద్వారా ఎంతో కొంత మనం నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. చూడండి, ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి. వాటర్ బాటిల్ వాటర్ బాటిల్ క్యాప్స్ని తీసుకొని వాటికి రెండు టీ స్పూన్ల స్వేదన జలాన్ని సమానంగా పోయండి. ఫస్ట్ మూతలో నిమ్మరసం లేదా సజల హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని కొన్ని చుక్కలు కలపాలి. రెండో మూతలో కాస్టిక్ సోడా లేదా దాన్ని మనం సోడియం హైడ్రాక్సైడ్ ఎన్ఏఓహెచ్ లేదా పొటాషియం అయోడైడ్ క్షారాన్ని, అంటే పొటాషియం అయోడైడ్ అనే క్షారాన్ని లేదా కాస్టిక్ సోడా లేదా సోడియం హైడ్రాక్సైడ్ అనే క్షారాన్ని కొన్ని చుక్కలు కలపాలి. పొటాషియం అయోడైడ్ యొక్క ఫార్ములా కేఓఐ మీకు కనిపిస్తుందా? ఇది ఎందుకనంటే మీకు నోట్స్ ఇచ్చేటప్పుడు ఈ నోట్స్ ఇవ్వలేదు, నేను వేరేది ఇచ్చాను ఎయిత్ క్లాస్కి సంబంధించి, టెన్షన్ ఏం తీసుకోకండి. థర్డ్ మూతలో అంటే మూడో మూతలో స్వేదన జలంలోనికి చక్కెరను కొద్దిగా కలిపి ద్రవాలలో ఎక్కువగా ఆమ్ల అంటే ఇక్కడ మనకి ఏం చెప్తున్నాడంటే మూడు ఆమ్లము, క్షారము మరియు లవణ ద్రావణాలను ఇచ్చాడు. మరి ఈ మూడు ద్రావణాలలో కూడా విద్యుత్ అనేది ప్రవహిస్తుందా లేదా అని చెప్పడానికే ఈ ఎక్స్పెరిమెంటు. ఇక్కడ ఏమంటున్నాడంటే ఆమ్ల, ఆమ్ల అంటే ఇది సజల హైడ్రోక్లోరిక్, క్షార అంటే పొటాషియం అయోడైడ్ లేదా కాస్టిక్ సోడా, మరియు లవణాలు అంటే ఇక్కడ మనం చక్కెరని కొద్దిగా కలపడం. ఇలా ఈ మూడు ద్రావణాలలో కూడా తమ ద్వారా విద్యుత్తుని ప్రవహింపచేస్తాయి. అంటే విద్యుత్ అనేది ఈ ఆమ్లము, క్షారము మరియు లవణాలలో కూడా ప్రవహిస్తుంది అని చెప్తున్నాడు. విద్యుత్ యొక్క రసాయన ఫలితాలు అంటే ఒక తీగ గుండా లేదా ఒక పదార్థం గుండా విద్యుత్ ప్రవహించినప్పుడు ఏర్పడేటువంటి లేదా ఫలితంగా వచ్చేటువంటి ఎఫెక్ట్ ఎఫెక్ట్స్ అంటే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి చూద్దాం. పొడవైన రెండు ఘటాల నుండి వేరువేరు కార్బన్ కడ్డీలను తీసుకొని వాటి లోహపు మూతలను గరుకు కాగితంతో శుభ్రం చేసి లోహపు మూతల చుట్టూ రాగి తీగను చుట్టి వాటిని బ్యాటరీకి కలపండి. ఈ రెండు కడ్డీలను మనం ఏమంటామంటే ఎలక్ట్రోడ్లు. మీకు క్లియర్గా చెప్తాను, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇప్పుడు ఒక చిన్నప్పుడు ఆడుకునే బ్యాటరీస్ ఉంటాయి కదా, బ్యాటరీస్ దాంట్లో ఘటాలంటే బ్యాటరీలే గుర్తుపెట్టుకోండి. పొడవైన రెండు ఘటాల నుండి కార్బన్ కడ్డీలను తీసుకోవాలి. దాంట్లో కార్బన్ కడ్డీలు ఉంటాయి. వాటిని తీసుకొని వాటి పైన లోహపు మూతలు ఉంటాయి. మీరు గమనించారో లేదో లోహపు మూతలు ఉంటాయి. ఆ లోహపు మూతలను మనం ఏం చేయాలంటే గరుకు కాగితంతో శుభ్రం చేయాలి. గరుకు కాగితంతో ఎందుకు శుభ్రం చేయాలి? గరుకు కాగితం ఎంతో ఎందుకు శుభ్రం చేయాలి అని అంటే దానిపైన ఏదైనా క్షయం ఏర్పడిందేమో, అంటే ఏదైనా మనకు తుప్పు పట్టిందేమో, మీకు అర్థం కావడానికి తుప్పు పట్టిందేమో, ఆ విధంగా ఉండడానికి గరుకు కాగితంతో దాన్ని శుభ్రం చేసి ఆ లోహపు మూత చుట్టూ రాగి తీగ, రాగి ఎందుకంటే లోహము, ఓకేనా, ఆ రాగి తీగ ఏంటిదంటే లోహం కాబట్టి విద్యుత్తుని చాలా బాగా ప్రసరింపజేస్తుంది కాబట్టి రాగి తీగను చుట్టి వాటిని బ్యాటరీకి కలపాలి. ఈ రెండు కడ్డీలు ఉన్నాయి చూసారా, ఆ రెండు కడ్డీలను మనం ఏమంటామంటే ఎలక్ట్రోడ్లు. ఏమంటాము? ఎలక్ట్రోడ్లు అని అంటాం. ఒక గాజు లేదా ప్లాస్టిక్ పాత్రలో ఒక కప్పు నీరు పోసి, ఒక గాజు లేదా ప్లాస్టిక్ పాత్రను తీసుకొని దాంట్లో ఒక కప్పు నీరు పోసి ఆ నీరు వాహకంగా పనిచేయడానికి, ఆ నీరు అనేది వాహకంగా పనిచేయడానికి సాల్ట్ ఏంటిది? లవణం. ఇందాక మనం ఏం మాట్లాడుకున్నాము? ఒక నీటిలో కొంత నీటిలో సాల్ట్ను కలపడం ద్వారా విద్యుత్ అనేది ప్రవహిస్తుంది. ఇక్కడ కూడా ఏమంటున్నాడంటే ఒక టీ స్పూన్ సాల్ట్ లేదా నిమ్మరసాన్ని కలిపి ఇప్పుడు ద్రవంలో ఎలక్ట్రోడ్లను ఎలక్ట్రోడ్లను ఉంచాలి. సారీ, ద్రావణంలో ద్రావణంలో ఎలక్ట్రోడ్లను ఉంచండి. ఎలక్ట్రోడ్ల వద్ద గాలి బుడగలు ఏర్పడతాయి. దీనిని రసాయన చర్య అంటే కార్బన్ కడ్డీలు కడ్డీలు ఉన్నాయి సారీ కార్బన్ కడ్డీలు ఉన్నాయి కదా, ఈ కార్బన్ కడ్డీలను మనం ఎలక్ట్రోడ్లు అన్నాం కదా. ఈ ఎలక్ట్రోడ్లను ఒక కప్పు లేదా ఒక గాజు దాంట్లో తీసుకున్న సాల్ట్ వాటర్లో పెట్టి మనం ఎప్పుడైతే బ్యాటరీకి కనెక్ట్ కనెక్ట్ చేస్తామో అప్పుడు ఏమవుతుందంటే ఎలక్ట్రోడ్ల వద్ద గాలి బుడగలు అనేవి ఏర్పడతాయి. ఇలా ఏర్పడినటువంటి మీకు సారీ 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 చూడండి, ఓకేనా. ఒక గాజు లేదా ప్లాస్టిక్ పాత్రలో ఒక కప్పు నీరు పోసి ఆ నీరు వాహకంగా పనిచేయడానికి ఒక టీ స్పూన్ సాల్ట్ను వేసి లేదా సాల్ట్ లేకపోతే నిమ్మరసాన్ని వేసి కలపడం ద్వారా ఇప్పుడు ద్రావణంలో ఎలక్ట్రోడ్లను గనక ఉంచితే ఎలక్ట్రోడ్ల వద్ద గాలి బుడగలు ఏర్పడతాయి. ఇటువంటి చర్యను ఏమంటామంటే రసాయన చర్య. ఏమంటాము? రసాయన చర్య అని పిలుస్తాము. ఓకే, పద్దెనిమిది వందల సంవత్సరంలో బ్రిటిష్ రసాయన శాస్త్రవేత్త విలియం నిక్సన్ విలియం నిక్సన్ ఎలక్ట్రోడ్లను నీటిలో ఉంచి విద్యుత్తును పంపినప్పుడు ఆక్సిజన్ మరియు హైడ్రోజన్ ఉత్పత్తి అవుతాయని నిరూపించాడు. మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఎలక్ట్రోడ్లను స్వేదన జలంలో లేదా సాల్ట్ వాటర్లో లేదా నిమ్మరసంలో ఉంచినప్పుడు మనకు ఏర్పడేటువంటి వాయువులేమిటి? ఏర్పడేటువంటి వాయువులేమిటి? ఆక్సిజన్ మరియు హైడ్రోజన్. ఇది కనుక్కున్నది ఎవరంటే బ్రిటిష్ రసాయన శాస్త్రవేత్త విలియం నిక్సన్. ఎవరు? విలియం నిక్సన్ అనే శాస్త్రవేత్త కనుగొన్నారు. బ్యాటరీ యొక్క ధన ధ్రువానికి కలపబడిన ఎలక్ట్రోడ్ల వద్ద ఆక్సిజన్, మరొక ధ్రువం వద్ద హైడ్రోజన్ బుడగలు ఏర్పడతాయి. గుర్తుపెట్టుకోండి. ధన ధ్రువం ధన ధ్రువానికి కలపబడిన ఎలక్ట్రోడ్ల వద్ద ఏర్పడేటువంటి వాయువు ఏమిటి? ఆక్సిజన్. మరి రుణ ధ్రువానికి కలపబడిన ఎలక్ట్రోడ్ల వద్ద ఏర్పడేటువంటి వాయువు ఏమిటి? హైడ్రోజన్. విద్యుత్తును ఒక విద్యుత్తును ఒక వాహక ద్రావగుండా ద్రావణం గుండా పంపినప్పుడు రసాయన చర్యకు కారణమవుతుంది. విద్యుత్ అనేది ఒక వాహక ద్రావణం గుండా పంపించినప్పుడు రసాయన చర్య అనేది జరుగుతుంది. ఆ రసాయన చర్యకు కారణం ఎవరు అని అంటే విద్యుత్. ఎవరు? విద్యుత్. ఫలితంగా ఎలక్ట్రోడ్ల వద్ద గాలి బుడగలు ఏర్పడతాయి. ద్రావణం యొక్క రంగులో కూడా మార్పులు సంభవించవచ్చు సంభవించవచ్చు. ఓకే, ఇది ఇది చర్యలో ఉపయోగించిన ద్రావణం మరియు ఎలక్ట్రోడ్ల మీద ఆధారపడి ఉంటుంది. అంటే ద్రావణం యొక్క రంగులో మార్పు రావాలి అని అంటే చర్యలో ఉపయోగించినటువంటి ద్రావణం అంటే నిమ్మరసం అయితే నిమ్మరసం, సాల్ట్ అయితే సాల్ట్, ఇది మరియు ఎలక్ట్రోడ్ల మీద ఆధారపడి ఉంటుంది. ఇవి కొన్ని విద్యుత్ రసాయన ఫలితాలు. ఇవన్నీ కూడా కొన్ని విద్యుత్ రసాయన ఫలితాలు. ఓకే, విద్యుత్తును ఒక పదార్థం గుండా పంపించినప్పుడు ఏర్పడేటువంటి రసాయన ఫలితాలు. ఓకే, ఇక్కడ బంగాళదుంపలో ధనద్రవం కలిపిన దగ్గర నీలి ఆకుపచ్చ రంగు ఏర్పడును. బంగాళదుంపలో ధనధ్రువం దగ్గర కలుపబడినటువంటి ప్లేస్లో నీలి ఆకుపచ్చ రంగు అనేది ఏర్పడుతుంది. ఇది మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూడండి, క్లియర్గా ఇంకా అర్థమవుతుంది. మనం ఇంకా చూసి ఇంకా ఎక్కువగా నేర్చుకోవచ్చు. విద్యుత్ బంగాళదుంపలో రసాయన ప-, ప్రభావాన్ని కలిగించింది. అంటే విద్యుత్ అనేది బంగాళదుంపలో ప్రవహించినప్పుడు రసాయన ప్రభావం అనేది రసాయన ప్రభావం అనేది కలిగింది. ఓకే, ఎలక్ట్రోప్లేటింగ్. ఎలక్ట్రోప్లేటింగ్ అంటే ఏంటిది ఇప్పుడు మనం చూద్దాం. మహిళలు ధరించే, మీకు ఇక్కడ అర్థం కావట్లేదేమో, మీ దగ్గర ఉన్నటువంటి బుక్ చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మహిళలు ధరించే బంగారు ఆభరణాలు వాడే కొద్దీ వాటి రే రే మెరుపుదనం అనేది ముందున్నంత ఉండదు. దానికి కారణం బంగారు పూత చెరిగిపోయి దాని కింద వెండి మరియు ఇతర లోహాలు కనిపిస్తాయి. అంటే ఒక లోహంపై ఇంకొక లోహాన్ని పూత వేయబడి పూత పూయబడింది. ఎలక్ట్రోప్లేటింగ్ అంటే ఏం లేదు, ఒక లోహంపై ఇంకొక లోహం అనేది పూత పూస్తే దాన్ని ఏమంటామంటే ఎలక్ట్రోప్లేటింగ్. మరి డైరెక్ట్గా తీసుకుపోయి ఒక మనం పెయింట్ వేసినట్లు వేరు కదా, పెయింట్ వేసినట్లు వెయ్యరు. మరి ఎలా వేస్తారు? ఇక్కడ మనకు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, చూద్దాం. Hundred cent ten centimetres into four centimetre కొలతలు గల రెండు రాగి పలకలను అండ్ కాపర్ సల్ఫేట్ని తీసుకొని ఒక బీకర్లో ఒక బీకర్లో టూ ఫిఫ్టీ ఎంఎల్ స్వేదన జలంలో దానిని పోసి దానిలో రెండు స్పూన్ల కాపర్ సల్ఫేట్ని కరిగించి దానికి రెండు చుక్కల సజల సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని కలపాలి. ఎందుకని? విద్యుత్ అనేది ఎక్కువగా ప్రవహించడానికి కలపాలి. ఇది కాపర్ సల్ఫేట్ ద్రావణం యొక్క వాహకతను పెంచుతుంది. ఏం చేస్తుంది ఇది? కాపర్ సల్ఫేట్ ద్రావణం యొక్క వాహకతను పెంచుతుంది. రాగి పలకలను నీటిలో ముంచి పొడిగా తుడవండి. రాగి పలకలను బ్యాటరీ యొక్క ధృవాలకు కలిపి వాటిని కాపర్ సల్ఫేట్ ద్రావణంలో ముంచండి. ఇక్కడ వరకు ఏంటిదని అంటే ఒక ఎక్స్పెరిమెంట్. అసలు ఎలక్ట్రోప్లేటింగ్ ఏ విధంగా జరుగుతుంది అని చెప్పడానికి రెండు రాగి పలకలను తీసుకొని దాంట్లో మరలా కాపర్ సల్ఫేట్ని తీసుకొని దాంట్లో కొంచెం సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని కలిపి, అది కలిపేది ఎందుకంటే వాహకతను పెంచడానికి. ఈ విధంగా ఏమంటున్నాడంటే ప్రతి ఒక్కటి మనకు ఏమేం తీసుకోవాలనేది చెప్తున్నాడు. కాపర్ సల్ఫేట్ ద్రావణంలో ముంచాలి. ఓకే, ఇప్పుడు ఏమవుతుందో చూద్దాం. పదిహేను నిమిషాల పాటు విద్యుత్తుని ఏం చేయాలంటే పంపించాలి.
విద్యుత్తుని ఏం చేయాలి? పంపించాలి. ఇలా పంపిస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఎలక్ట్రోడ్లను ద్రావణం నుండి తీసి పరిశీలిస్తే, ఎలక్ట్రోడ్లను ద్రావణం నుండి తీసి పరిశీలిస్తే దానిపై పూత పూయడాన్ని గుర్తిస్తాము. అంటే పదిహేను నిమిషాల పాటు మనము ఈ రాగి ప్లేట్లు లేదా ఎలక్ట్రోడ్ల మీదకి మనము ద్రావణాన్ని పంపించినప్పుడు, సారీ విద్యుత్తును ప్రవహించినప్పుడు ఏం చేస్తుందంటే దానిపై పూత అనేది ఏర్పడింది. మరి అది ఎలా ఏర్పడిందో ఇక్కడ చూద్దాం. ఎప్పుడైతే కాపర్ సల్ఫేట్ గుండా విద్యుత్తును పంపించామో కాపర్ సల్ఫేట్ ఏమవుతుందంటే స్ప్లిట్ అవుతుంది. నువ్వు ఇటు పో, నేను అటు పోతానని చెప్పి స్ప్లిట్ అవుతుంది, విడిపోతుంది. కాపర్ మరియు సల్ఫేట్గా విడిపోయింది. కాపర్ సల్ఫేట్ గుండా విద్యుత్తును పంపించాము, అప్పుడేమవుతుందంటే కాపర్ సపరేట్ అయిపోయింది, సల్ఫేట్ అనేది సపరేట్ సపరేట్ అయిపోయింది. స్వేచ్ఛగా ఉన్నటువంటి రాగి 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 పలకలు ఉన్నాయి కదా, స్వేచ్ఛగా ఉన్న రాగి బ్యాటరీ దున సారీ బ్యాటరీ రుణధ్రువానికి కలపబడిన ఎలక్ట్రోడ్ దగ్గరకు చేరి దానిపై నిక్షిప్తమైంది. అంటే స్వేచ్ఛగా ఉన్నటువంటి ఈ కాపర్ అంటే రాగి కదా, ఈ స్వేచ్ఛగా ఉన్నటువంటి కాపర్ లేదా రాగి అనేది బ్యాటరీ రుణధ్రువం దగ్గరకు కలపబడిన ఎలక్ట్రోడ్ల దగ్గరకు చేరి దానిపైన నిక్షిప్తమైంది, దానిపైన నిక్షిప్తమైంది. మరొక ఎలక్ట్రోడ్ దగ్గర ఉన్న రాగి పలక నుండి అంతే మొత్తంలో, అంటే ఈ రాగి అనేది రుణద్రవానికి కలపబడిన ఎలక్ట్రోడ్ దగ్గరకు పోయి అక్కడ నిక్షిప్తం అయిపోయిన వెంటనే ఇంకొక ఎలక్ట్రోడ్ దగ్గర ఉన్నటువంటి రాగి పలక నుండి అంతే మొత్తంలో కాపర్ ద్రావణం కరుగుతుంది. అంటే ఇది ఎప్పుడైతే ఇటెళ్ళిందో ఈ రాగి పలకలో ఉన్నటువంటి కాపర్ అనేది ద్రావణంలో కరిగింది. అందువలన ద్రావణం నుండి రాగి యొక్క నష్టం అనేది పునరుద్ధరించబడింది. నువ్వు వెళ్ళావంటే నేను వస్తాను అంటే రుణధ్రువానికి కలపబడిన దాని దగ్గరికి ఎప్పుడైతే కాపర్ వెళ్ళిందో ధనధ్రువానికి కలపబడిన రాగి దగ్గర రాగి దగ్గర నుంచి రాగి అనేది మరలా ఆ ద్రావణంలో పునరుద్ధరించబడింది. ఈ విధంగా రాగి ఒక ఎలక్ట్రోడ్ నుండి మరొక దానికి బదిలీ చేయబడుతుంది. రాగి అనేది ఒక ఒక ఎలక్ట్రోడ్ నుండి మరొక ఎలక్ట్రోడ్ వరకు బదిలీ చేయబడుతుంది. విద్యుత్తును ఉపయోగించి ఈ విధంగా ఒక లోహంపై మనకు అవసరమైన మరొక లోహాన్ని పూత పూసే పద్ధతిని ఏమంటామంటే ఎలక్ట్రోప్లేటింగ్. ఇంకా మీరు ఎప్పుడు కూడా దీన్ని మర్చిపోరు. ఎలక్ట్రోప్లేటింగ్ అనేది మనకి ఇంపార్టెంటే, కానీ ఇప్పటి వరకు మీరు దాన్ని బట్టి పట్టారేమో, ఇక నుంచి బట్టి పట్టరు. ఎందుకనంటే మనకు విద్యుత్తును పంపించడం ద్వారా ఈ విధంగా పంపిస్తున్నప్పుడు ఒక లోహంపై మరొక లోహాన్ని పూత పూసే ఈ పద్ధతిని మనం ఏమంటామంటే ఎలక్ట్రోప్లేటింగ్ అని అంటాము. విద్యుత్ యొక్క రసాయన ఫలితాలలో ఇది ఒక సాధారణమైన అనువర్తనం, అంటే దాని యొక్క రూల్ ఇది. ఏంటిది ఇది? దాని యొక్క రూలు. ఎలక్ట్రోప్లేటింగ్ చాలా ఉపయోగకరమైన పద్ధతి. దీనిని పరిశ్రమల్లో లోహపు వస్తువులపై ఇతర లోహాలను పలుచటి పొరలా పూత పూయడానికి ఉపయోగిస్తారు. పూత పూయబడిన లోహానికి అసలు లోహానికి కొన్ని ప్రత్యేకమైన ధర్మాలు ఉంటాయి. అంటే అసలు లోహానికి ఒక ధర్మం ఉంటుంది, పూత పూయబడిన లోహానికి ఒక ధర్మం అనేది ఉంటుంది. Example chromium. ఈ క్రోమియంను కారు భాగాలకు, స్థానపు కుళాయిలకు, వంటగదిలో గ్యాస్ బర్నర్లకు, సైకిల్ హ్యాండిళ్లకు, చక్రాల రిమ్ములకు వాటికి పూతగా పూస్తారు. దేనిని పూస్తారు? క్రోమియంను పూస్తారు. క్రోమియం ప్రకాశవంతంగా కనిపిస్తుంది. ఇది క్షయానికి గురి కాదు, అంటే తుప్పు పట్టదు. ఇది గీతలను కూడా నిరోధిస్తుంది. ఎప్పుడైనా సైకిల్ దగ్గరకు పోయి దాని మీద గీత గీయడానికి ట్రై చేయండి, అవుతుందో లేదో మీకు తెలుస్తుంది. అయితే చాలా ఖరీదైంది. ఈ క్రోమియం పూత పూయటం అనేది చాలా ఖరీదుతో కూడుకున్నది. ఆహారాన్ని నిల్వ చేయడానికి ఉపయోగించే తగరపు డబ్బాలు ఇనుము పైన తగరపు పూత పూయడం వల్ల తయారవుతాయి. అంటే ఆహారాన్ని తయారు నిల్వ చేయడానికి ఉపయోగించే ఈ తగరపు డబ్బాలు అనేవి ఇనుము పైన తగరపు పూత పూయడం ద్వారానే ఇది తయారవుతాయి. ఈ మొత్తం దేనికి ఎగ్జాంపుల్ అంటే ఎలక్ట్రోప్లేటింగ్. ఏంటిది ఇది? ఎలక్ట్రోప్లేటింగ్కి ఎగ్జాంపుల్. ఇనుము కంటే తగరము తక్కువ చర్యాశీలత, అంటే చర్యాశీలత అనేది తక్కువ. ఇనుము కంటే తగరానికి చ చర్యాశీలత అంటే రియాక్ట్ ఎక్కువ అవ్వదు, చర్యాశీలత తక్కువ కలది. అందువల్ల ఆహారము ఇనుముతో స్పర్శ ఉండదు. అంటే ఇప్పుడు ఈ పేపర్ దగ్గరికి వెళ్ళాలంటే దీన్ని దాటుకొని వెళ్ళాలి, దీన్ని దాటుకొని వెళ్ళాలి. అంటే పైనున్నది తగరము, ఇదేమో ఇనుము. అంటే ఈ మనం ఈ దీని మీద అన్నం పెట్టామనుకోండి, రైస్ పెట్టామనుకోండి, ఈ తగరం మీదే ఉంటుంది కానీ ఈ ఇనుము మీదకు వెళ్ళదు. కాబట్టి అక్కడ ఇనుముతోటి డైరెక్ట్గా స్పర్శ అనేది ఉండదు, ఇనుముతోటి స్పర్శ ఉండదు, ఇనుముతో స్పర్శ ఉండదు. కాబట్టి చెడిపోకుండా ఉంటుంది. వంతెనలకు మరియు ఆటోమొబైల్స్కు ఎక్కువ బలాన్ని ఇచ్చుటకు ఇనుమును వాడతారు. కానీ ఇనుము క్షయానికి గురవుతుందా? గురవుతుంది మరియు తుప్పు పడుతుంది. కాబట్టి ఇనుమును క్షయము నుండి మరియు తుప్పు పట్టకుండా నివారించుటకు జింకు పూతను పూస్తారు. ఏ పూతని? జింకు పూతను పూస్తారు. ఎలక్ట్రోప్లేటింగ్ పరిశ్రమల్లో వాడి వదిలేయబడిన వాహక ద్రావణం అనేది పర్యావరణానికి వ్యర్థము. ఇదేంటిది? పర్యావరణ వ్యర్థము. ద్రావణం ఉంటుంది కదా, ఆ ద్రావణం అనేది పర్యావరణ వ్యర్థము. ఎల్ఈడి, లైట్ ఎమిటింగ్ డయోడ్, దీని యొక్క అబ్జర్వేషన్ చాలాసార్లు అడిగారు, గుర్తుపెట్టుకోండి. లైట్ ఎమిటింగ్ డయోడ్ ఎరుపు, ఆకుపచ్చ, నీలం, తెలుపు రంగులలో లభిస్తాయి మరియు వీటి వాడకం ఎక్కువగా ఉంది. వీటికి వాడకం ఎక్కువగా ఉంది. Example traffic signal. తెలుపు ఎల్ఈడీల సమూహాల గుంపు. ఒక ఎల్ఈడి కాంతి ఒక ఎల్ఈడి కాంతి జనకాన్ని తయారు చేస్తుంది. ఒక ఎల్ఈడి బల్బ్ అనేది కాంతి జనకం అంటే కాంతి అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. కాంతి జనకం అంటే కాంతిని ప్రొడ్యూస్ చేసేదాన్ని కాంతి జనకము అని అంటాము. కాంతి జనకాన్ని తయారు చేస్తుంది. సాధారణ బల్బులు ఫ్లోరోసెంట్ బల్బుల కంటే ఎల్ఈడి బల్బులు తక్కువ విద్యుత్తును గ్రహిస్తాయి. మరి తక్కువ విద్యుత్తును గ్రహిస్తే ఎక్కువ కరెంటు బిల్లు వస్తుందా, తక్కువ కరెంటు బిల్లు వస్తుందా? తక్కువ. వీటి జీవితకాలం ఎక్కువ కావున క్రమంగా వీటిని మనం ఏ, ఏ విధంగా పిలుస్తాము లేదా ఏ విధంగా గుర్తిస్తామంటే కాంతి జనక కాంతి జనకాలుగా గుర్తించడానికి అవకాశం అనేది ఉంటుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోతోటి మనకు ఎయిత్ క్లాస్ ఫిజిక్స్ పార్ట్ టూలో సెకండ్ లెసన్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ లెసన్ ఏంటి అని అంటే కొన్ని సహజ దృగ్విషయాలు, మెరుపులు, మరలా తుఫాన్లు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి గురించి మనం నెక్స్ట్ క్లాస్లో మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూస్తున్న వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి అభ్యర్థి కూడా లైక్ చేయండి. నేను మీకు చెప్తున్నాను కానీ చాలామంది ఎక్కువగా రియాక్ట్ అవ్వట్లేదు. ఓకే, నాకు ఒక్క పర్సన్కైనా ఉపయోగపడుతుందని వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి అభ్యర్థి కూడా లైక్ చేయండి. ఈ బుక్స్ ఎవరికైతే ఎన్సీఈఆర్టీ బుక్స్ కావాలో వారు seven eight zero one triple zero five three eight అనే నెంబర్కి కాల్ చేయండి. మీకు డీటెయిల్స్ అనేది ఇస్తాను. మీకు బుక్ అనేది పంపించడం జరుగుతుంది. అమెజాన్ నుంచి కూడా పంపించడానికి ట్రై చేస్తున్నాను, దాని ప్రాసెస్ కూడా నడుస్తుంది. త్వరలోనే అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Okay, thank you, all the best. Group D అనేది ఎవరు కూడా లైట్ తీసుకోకండి. కొంచెం ట్రిక్కీగా ఆలోచించి కొంచెం స్మార్ట్ అప్రోచ్ని కూడా కన్సిడర్ అవ్వండి. ఖచ్చితంగా జాబ్ అనేది వస్తుంది. Okay, thank you, all the best.